Welcome back my YouTube channel Althaf family vlogs 143. After
నాయనా అన్నొచ్చిండో.
long time, maximum ఒక 3 మంత్స్ అయిందన్నమాట. మనము ఫుల్ లెంత్ వీడియోస్ అనేది తీసి మ్యాక్సిమం ఒక 3 మంత్స్ అయిందన్నమాట. అది ఎందుకంటే మొబైల్ అనేది మనకి ఎడిటింగ్ అనేది అసలు సపోర్ట్ చేయట్లేదు అనమాట. ఒక ప్లేస్లో వచ్చే మ్యూజిక్ ఇంకో ప్లేస్లో వస్తుంది అనమాట. మొత్తం ఆ ఎడిటింగ్లో మొబైల్ అనేది అంత సపోర్ట్ చేయట్లేదు. మ్యాక్సిమం ఒక 2-3 మంత్స్లో వేరే మొబైల్ తీసుకొని వచ్చి ఇంకా ఫుల్ లెంత్ వీడియోస్ అనేది
అబ్బా సాయిరామ్.
తీస్తామన్నమాట మ్యాక్సిమం. ఎందుకంటే మనం ఫుల్ లెంత్ వీడియో తీస్తేనే మనకు రెవెన్యూ అనేది తొందరగా అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఈరోజు మ్యాటర్ ఏమిటంటే, ఈరోజు టాపిక్ ఏమిటంటే, మ్యాక్సిమం ఒక 3 మంత్స్ తర్వాత ఒక స్మాల్ వీడియో, ఎందుకంటే అది చిన్న వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నా. ఇప్పుడు మన యూట్యూబ్లో థర్డ్ పేమెంట్ వచ్చిందన్నమాట. ఈ మంత్ 21 లేదా 26 అనేది థర్డ్ శాలరీ అనేది యూట్యూబ్లో వస్తుందన్నమాట. నేను సెకండ్ పేమెంట్ వీడియోనే పెట్టాలి. కాకపోతే మ్యాక్సిమం మనకి ఫుల్ లెంత్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మ్యాక్సిమం ఫుల్ లెంత్ వీడియోస్ అనేది పెట్టాలన్నమాట. ఎందుకంటే మ్యాక్సిమం ఒక 200-300 మెంబర్స్ చూసినా చాలు ఒక video, 4-5 minutes video 300 members చూసినా మంత్లీ ఒక 4-5 వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా మ్యాక్సిమం ఒక 2 మంత్స్లో మనం ఇంకో శాలరీ అనేది తీసుకోవచ్చు అన్నమాట. షార్ట్ వీడియో అనేది కొన్ని మిలియన్లో పోతేనే మనకు పేమెంట్ అనేది వస్తుంది, రెవెన్యూ అనేది వస్తుంది అన్నమాట. అందుకోసం బెస్ట్ ఇదే ఫుల్ లెంత్ వీడియో బెస్ట్ అన్నమాట. మ్యాక్సిమం ఒక 200 మెంబర్స్ చూసిన చాలు, మంత్లీ ఒక 5 వీడియోస్ అప్లోడ్ చేస్తే చాలన్నమాట. అలా 1 మంత్ 2 మంత్స్లో ఒక శాలరీ అనేది తీసుకోవచ్చు అన్నమాట. మనమేం అంత పెద్ద యూట్యూబర్ అయినా కాదన్నమాట, స్మాల్ పర్లేదు, కొంతమంది చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. అందుకోసమే చాలా రోజులు అయిందన్నమాట ఇంకా ఫుల్ లెంత్ వీడియోస్ అప్లోడ్ చేయక. వాళ్ళ కోసమే ఈ వీడియో. ఇప్పటికీ మన ఛానల్ 75K above ఉన్నారన్నమాట సబ్స్క్రైబర్స్. షార్ట్ వీడియో అప్లోడ్ చేయడం వల్ల మనకి వ్యూవర్స్ అనేది, సబ్స్క్రైబర్స్ అనేది చాలామంది వచ్చారన్నమాట. ఖచ్చితంగా ఫుల్ లెంత్ వీడియోస్ అనేది తీసుకోవడానికి నేను ప్రయత్నిస్తాను అన్నమాట. ఖచ్చితంగా మన ఈ వీడియో చూస్తున్న మన వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ ఫస్ట్ ఆల్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీ తరపు నుంచి మ్యాక్సిమం ఒక 5 మెంబర్స్ అనేది ఎక్కువ పోతుందన్నమాట. మీ సపోర్ట్ వల్లే నేను వీడియోస్ అనేది తీయడానికి ఎక్కువ ప్రయత్నిస్తా. మ్యాక్సిమం ఒక 2 మంత్స్లో ఒక వేరే మొబైల్ తీసుకుని వచ్చి ఫుల్ లెంత్ వీడియోస్ కంటిన్యూగా ఫ్యామిలీ వీడియోస్ కొద్దిగా సపోర్ట్ చేయడం లేనందువలన తీసుకురాలేదన్నమాట నేను ఫుల్ లెంత్ వీడియో మీ ముందుకు. వీడియోస్ అనేది ఎక్కువ మంది చూడరు. ఆ షార్ట్ వీడియోస్ అనేది చాలామంది చూస్తారు కాబట్టి నా అదృష్టం వల్ల కొన్ని ఎక్కువ పోవడం వల్ల కొన్ని కొన్ని మిలియన్స్ పోయినాయి, కొన్ని మామూలు 200K 300K పోయినాయి అన్నమాట. దాని తరపున మనకు శాలరీస్ వచ్చినాయి తప్ప మన వీడియోస్ అనేది ఎక్కువ చూడరు అన్నమాట.
కాబట్టి ఎందుకంటే నా అదృష్టం మానిటైజేషన్ అయిపోయింది కాబట్టి మ్యాక్సిమం ఒక 200 మెంబర్స్ చూసిన చాలు. మంత్లీ ఒక 5 videos 6 videos upload చేసి 2 మంత్స్ శాలరీ అనేది తీసుకోవచ్చు అన్నమాట. ఖచ్చితంగా మ్యాక్సిమం మంచి మంచి వీడియోస్ తీయడానికి నేను ప్రయత్నిస్తాను. మీ ముందుకు ఖచ్చితంగా సపోర్ట్ చేసి లైక్ చేయండి. మా థర్డ్ పేమెంట్ శాలరీ మీ ముందు తీసుకొని వస్తా. Thank you for watching this video. ఇంకా మాటలు రావట్లేదు అన్నమాట మనకు, మీ ముందుకు చాలా రోజులు అయింది కాబట్టి.